అక్కడ సామాజిక వర్గం వాళ్ళ ఓట్లే ప్రాధాన్యం. అంతేకాదు బలమైన సామాజిక వర్గం కూడా. కాకపోతే వైసీపీ పార్టీలు ఆ వర్గం వాళ్ళని పట్టించుకోవట్లేదట. కనీసం ఆ వర్గం వాళ్ళకు ఒక్క టికెట్ కూడా ఇవ్వట్లేదట. ఎందుకు మరి ఆ వర్గం వాళ్ళను వైసీపీ లెక్క చేయట్లేదు? వచ్చే ఎన్నికల్లో కూడా ఇచ్చే ప్రసక్తే లేదని అధిష్టానం అనుకుంటున్న మాట నిజమేనా? ఇంతకీ ఇదంతా ఎక్కడ? రాయలసీమలో మొత్తం యాభై రెండు నియోజకవర్గాలు ఉన్నాయి. సీమలో బలిజ సామాజిక వర్గ జనాభా ఇరవై ఏడు శాతం వరకు ఉంది. తమ జనాభాను బట్టి కనీసం ఇరవై అసెంబ్లీ, నాలుగు ఎంపీ స్థానాలు కేటాయించాలని రాజకీయ పార్టీలు ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నారు బలిజ సామాజిక వర్గం నేతలు. ఇంతలా ఒకవైపు డిమాండ్లు వినిపిస్తున్న యాభై రెండు నియోజకవర్గాల్లో ఒక్కటంటే ఒక్కటి కూడా ఆ సామాజిక వర్గానికి కేటాయించలేదు వైసీపీ. ఒక్క రాయలసీమలోనే కాదు, నెల్లూరు జిల్లాతో పాటు ప్రకాశం జిల్లా వరకు కూడా ఒక్క బలిజ నేతకు వైసీపీ అధిష్టానం టికెట్ ఇవ్వలేదు. రాయలసీమ జిల్లాలో కీలకంగా ఉన్న బలిజ సామాజిక వర్గ నేతలను పార్టీ పెద్దలు పట్టించుకోవడం లేదని అసంతృప్తి ఆ వర్గాల్లో వ్యక్తమవుతుంది. రాయలసీమలోని చాలా నియోజకవర్గాల్లో బలిజ సామాజిక వర్గం గెలుపు ఓటములను నిర్ణయించేంత బలంగా ఉంది. జగన్ సొంత జిల్లా ఉమ్మడి కడప జిల్లాలో రాజంపేట, రైల్వే కోడూరు, కడపతో పాటు బద్వేల్, మైదుకూరు, జగన్ సొంత నియోజకవర్గం పులివెందుల నియోజకవర్గాల్లోనూ బలిజ సామాజిక వర్గం ఓటర్లే అభ్యర్థులను గెలుపు తీరాలకు చేరుస్తారనేది రాజకీయ వర్గాల్లో నడుస్తున్న చర్చ. అంతేకాకుండా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో తిరుపతి, శ్రీకాళహస్తి, మదనపల్లి, పలమనేరు, పుంగనూరు, తంబళ్లపల్లి, చిత్తూరు నియోజకవర్గాల్లో కూడా బలిజల ఓటు బ్యాంకు ఎక్కువ. ఉమ్మడి అనంతపురం జిల్లాలో హిందూపురం, అనంతపురం అర్బన్, రాయదుర్గం, పుట్టపర్తి, కదిరి, పెనుగొండ, ధర్మవరం, తాడిపత్రి వంటి నియోజకవర్గాలు పార్టీల గెలుపును డిసైడ్ చేసేది వారేనట. కర్నూలు జిల్లాలో నంద్యాల, కర్నూలు, ఆళ్లగడ్డ, డోన్, బనగానపల్లె నియోజకవర్గాల్లో బలిజ ఓటర్లు అధికంగా ఉన్నారు. గతంలో చిరంజీవి పార్టీ ప్రజారాజ్యం ఆళ్లగడ్డ, బనగానపల్లి నియోజకవర్గాల్లో గెలవడానికి ఈ సామాజిక వర్గ ఓట్లు ప్రధాన కారణమని వైసీపీలోని బలిజ నేతలు గుర్తు చేస్తున్నారు. కానీ వైసీపీ మాత్రం ఆ సామాజిక వర్గం నేతలకు ప్రాధాన్యం దక్కడం లేదనే అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. గత ఎన్నికలో ఒక్క బలిజ నేతకు టికెట్ ఇవ్వకపోగా ప్రస్తుతం అసెంబ్లీ ఇన్ఛార్జ్గా కూడా ఆ సామాజిక వర్గానికి చెందిన వారెవ్వరూ లేరు. కేవలం నియోజకవర్గ పరిశీలకులుగా మాత్రమే ఒకరిద్దరు నేతలు ఉన్నారు. వైఎస్ హయాంలో బలిజలు ఆ కుటుంబానికి సానుకూలంగా ఉండేవారు. అయితే ప్రజారాజ్యం తర్వాత జనసేన పార్టీతో బలిజలు కొంత వైఎస్ కుటుంబానికి దూరమయ్యారు. దీంతో వైసీపీ ఆ సామాజిక వర్గంపై పెద్దగా ఆసక్తి చూపడం లేదని సీమ పాలిటిక్స్ లో చర్చ జరుగుతుంది.
గతం ఎలా ఉన్నా ఇప్పుడు బలిజలకు ప్రాధాన్యత ఇవ్వాలనే డిమాండ్ తెరపైకి లేస్తున్నారు కొందరు వైసీపీ నేతలు. ఈ మధ్య కాలంలో వైసీపీ బలిజ నేతలు ఓ సమావేశం పెట్టుకున్నారట. హైకమాండ్ పై ఒత్తిడి తెచ్చి తమ సామాజిక వర్గానికి ఇంపార్టెన్స్ ఇచ్చి తగిన ప్రాధాన్యత తగ్గేలా కార్యాచరణ సిద్ధం చేసుకుంటున్నారట. త్వరలోనే సీమ వైసీపీ బలిజ నేతలు ఓ సమావేశం నిర్వహించి డిమాండ్ అధిష్టానం ముందుకు తీసుకురావాలని అనుకుంటున్నారట. కాపులను దగ్గర చేసుకునేందుకు ఆ సామాజిక వర్గానికి ప్రాధాన్యమిస్తున్న వైసీపీ సీమలో బలిజలను పట్టించుకోకపోవడంపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు నేతలు. ఇది ఇలాగే కొనసాగితే వచ్చే ఎన్నికల్లో సీమలో మళ్లీ వైసీపీకి నష్టం తప్పదని అభిప్రాయపడుతున్నారు. ఇప్పటికైనా రాయలసీమలో ఇరవై ఏడు శాతం వరకు జనాభా ఉన్న బలిజలకు ఇంపార్టెన్స్ ఇవ్వాలని కోరుతున్నారు. అలాగే వచ్చే ఎన్నికల్లో కొద్ది మందికైనా టికెట్ ఇవ్వాలని కోరుతున్నారు. పవన్ కళ్యాణ్ ప్రధాన ఓటు బ్యాంక్ అయిన బలిజలను జగన్ తన వైపు తిప్పుకుంటూ సీమ జిల్లాలో వైసీపీకి తిరుగు ఉండదని ఆ పార్టీ నేతల భావన. రానున్న రోజుల్లో జగన్ వారికి టికెట్ ఇస్తారా ఇవ్వరా అనేది చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.